వాస్తవానికి దుంపిడి శ్రీనివాస్ కూడా రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయ అవార్డును గెలుచుకున్నాడు. తను కూడా చాలా అంటే చాలా కష్టపడ్డాడు. కలమాడు స్కూల్లో నా మిత్రుడే, అంటే యాజ్ వెల్ యాజ్ మన శ్రీనివాస్ సార్కు నాకు కూడా ఇద్దరు కూడా చాలా ఆప్తమిత్రుడు, చాలా కష్టపడుతుంటాడు. అయితే మనం పిల్లలకు వాస్తవానికి NMMS లోపల సెలెక్ట్ కావాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ చేయాల్సింది ఏంటంటే మనం పిల్లల్ని ఎక్కువగా మోటివేట్ చేయాలి, చేయడం మోటివేట్. ఆ మోటివేషన్ అనేది మీరు ఎప్పటి నుంచో చేస్తున్నారు, ఆ విషయం మాకు మాకు తెలిసిన విషయమే. అయితే తర్వాత నెక్స్ట్ చేసినటువంటి విషయం ఏంటి అంటే మనకు వాళ్ళు పిల్లలు స్కూల్కి వస్తారు, ఎప్పుడు వస్తారు? నైన్ థర్టీకి వచ్చేస్తారు. అయితే ఫోర్ ఫార్టీ ఫైవ్కి వాళ్ళు వెళ్ళిపోతారు, వెళ్ళిపోవడం. సో అంటే ఒక హాఫ్ డే మన దగ్గర ఉంటారు, ఇంకొక హాఫ్ డే ఇంట్లో ఉంటూ ఉంటాం. సో పిల్లలను మనం చేయాల్సిన విషయం ఏంటంటే పిల్లల సైడ్ని కాకుండా మనము తల్లిదండ్రులు కూడా మనం మోటివేట్ చేయాలి, చేయడం. తల్లిదండ్రులతోని ఒక మీటింగ్ లాంటిది ఏర్పాటు చేసి సో NMMS యొక్క ఆవశ్యకత చెప్పడం కానీ, దాంతోపాటు అంటే పిల్లవాడిని కొంచెం ఇంటి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఒక చదువుకునేటువంటి ఒక స్పేస్ను పిల్లానికి కల్పించడం, కొంచెం సెల్ ఫోన్కు దూరంగా ఉంచే విధంగా ప్లాన్ చేయడం. దాని తర్వాత ఇంకా నెక్స్ట్ వచ్చేసి టీవీకి సాధారణంగా మనం చూస్తుంటాం, పిల్లవాడు పాపం ఇక్కడ హోంవర్క్ చేసుకుంటుంటాడు, అక్కడ టీవీ నడుస్తుంటుంది నడవడం. సో పిల్లవాడు ఇక్కడ హోంవర్క్ చేసుకుంటుంటాడు, ఇక ఇంట్లో పెద్ద పెద్ద శబ్దాలు కానీ ఆ ఫోన్లో మాట్లాడడం కానీ అటువంటివి ఉంటూ ఉంటాయి. సో పిల్లవానికి ఇంటి దగ్గర కూడా ఒక మంచి చదివేటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేస్తే ఖచ్చితంగా పిల్లవాడు success అవుతాడు. ఇప్పుడు ఒక చే ఒక చేతితోని మనం ఎంత గట్టిగా చప్పట్లు కొట్టినా కానీ, ఎంత వేగం కొట్టినా కానీ చప్పుడు మొత్తం రాదు. వచ్చేది ఏంటంటే ఇక్కడ నుంచి వెళ్ళి మనం మన సైడ్ నుంచి మనం చేస్తున్నాం చేయడం ఓకే, కానీ అక్కడి నుంచి కూడా మనం కంపల్సరీ చేయాలా, చేయించాలి. చేయించాలంటే కంపల్సరీ ఏం చేయాలి? మనం తల్లిదండ్రుల సహకారం కూడా మనకు ఖచ్చితంగా అవసరం. ఇక్కడ వాస్తవానికి మస్కాపూర్ మేడం, ఇంతకుముందు నేను పనిచేసినటువంటి పాఠశాల పేరు కిష్టాపూర్ హై స్కూల్. ఇంతకుముందు success మీటు ఇక్కడే ఫస్ట్ చేయడం అనేది జరిగింది. సో అది ఎక్కడ జెడ్పిఎస్ఎస్ కిష్టాపూర్ మండల్ జన్నారం మంచిర్యాల డిస్టిక్లో ఉన్నది. సో ఆ స్కూలు పిల్లలు ఇప్పటి వరకు two twenty five scholarships break చేసించడం.